హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. రక్షాబంధన్ స్పెషల్గా ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే coconut burfi. మన అన్నయ్యలకి కానీ తమ్ముళ్ళకి కానీ మన చేత్తో మనమే తయారు చేసి పెడితే ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. బిగినర్స్ అయినా కూడా ఈజీగా చేసుకోగలిగేలా చూపిస్తున్నాను. మరెందుకు లేటు, రెసిపీని చూసేద్దాం. ఈ బర్ఫీ కోసం ఒక కొబ్బరికాయని తీసుకొని వెనుక ఉన్న బ్లాక్ పార్ట్ని తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి నీళ్ళలో వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలు వేసుకొని మీకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నీళ్లు పాలు పోయకుండా గ్రైండ్ చేయడం వల్ల కొంచెం బరకగా ఉంటుంది. సో 2-3 స్పూన్స్ కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కప్పు మెజర్మెంట్స్లో కొలుచుకుంటే కనుక ఫుల్ కప్ అయ్యి ఇంకో పావు కప్ అయింది. సో మిగతా వాటిని కూడా ఇదే కప్పుతో కొలుచుకొని తీసుకుంటాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 టీ స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసి 3-4 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూనే ఫ్రై చేయండి. కలుపుతూనే వేయించండి, లేదంటే కొబ్బరి అనేది తొందరగా మాడిపోతుంది. 4-5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక ఫుల్ కప్ తీసుకొని ఇంకో స్పూన్ ఎక్కువ ఉండేలాగా మిల్క్ పౌడర్ని వేసుకోండి. అలాగే అదే కప్పుతో అరకప్పు కంటే ఒక స్పూన్ ఎక్కువ ఉండేలా పంచదార వేసుకోండి. ఇప్పుడు కలుపుకుంటూనే పంచదార కరిగించుకోండి. 3-4 నిమిషాలకి పంచదార కరిగి కొంచెం పలచగా అవుతుంది. ఇప్పుడు దగ్గర పడేంత వరకు మాడిపోకుండా కలుపుతూనే లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి అంతా కలిసేలా కలుపుకుంటూ మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వండి. ఈలోపు ఇలా స్క్వేర్ షేప్లో ఉన్న బౌల్ని తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేయండి. ఇక్కడ నేను ఈజీగా డీమోల్డ్ చేయడానికి బటర్ పేపర్ని వేస్తున్నాను. ఈ బటర్ పేపర్ మీద కూడా కొంచెం నెయ్యి అప్లై చేయండి. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని బాగా కలుపుకొని 2 పార్ట్స్ కింద డివైడ్ చేయండి. ఇప్పుడు అరేంజ్ చేసుకున్న బౌల్లోకి ఒక పార్ట్ని వేసి ఈవెన్గా స్పూన్తో ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేయండి. మనం చేసుకునే బర్ఫీ కోసం కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. మీకు నచ్చిన కలర్ని యాడ్ చేసుకోవచ్చు. కలర్ వేసాక అంతా కూడా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసి లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ బర్ఫీ కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత బటర్ పేపర్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ని స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉండే coconut burfi రెడీ అయిపోయింది. ఈ coconut burfi చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే స్వీట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.